నేను అన్ని పార్టీలకి నేను సపోర్ట్ చేశా ఎప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకుడు గుణగణాలను బట్టి అన్ని పార్టీలని విమర్శించా ఎప్పుడు ఆ నాయకులు ఎవరెవరైతే ఆ నాయకులు ఉన్నారో అప్పట్లో ఆ పార్టీకి వాళ్ళు తప్పులు చేస్తే విమర్శించా తప్పులు చేయకుండా నేను ఎవరిని విమర్శించాల మీరున్న రాజకీయాలు ఇరవై ఎనభై మూడు నుంచి మాట్లాడుతున్నా మీరు ఒక్క ఒక్క ఒక్కటైనా మీరు చెప్పండి నేను విమర్శిస్తే సంతోషపడి ఉంటే అవి గుడ్ రాజకీయాలు అయ్యేవి కానీ ఇప్పుడు ఏంటంటే రాజకీయాలు బాగోలేదు వాళ్ళు నన్ను ఆ విద్యాస్తారు కేసులు పెడతారు అన్ని రాట్లు బికాస్ ఆఫ్ మై సన్స్ బికాస్ ఆఫ్ మై ఫ్యామిలీ నా మీన కేసులు ఉన్న తర్వాత నా మీన కేసులు పెడతారేమో అని రాజకీయాలు బానిస్తే లెక్క వేరే నేను తప్పు చేశానని చెప్పి కేసులు పెట్టేస్తే ఇప్పుడు నేను రాజకీయాల నుంచి బయటకు వెళ్తే వెనక్కి తీసేసుకుంటారా ప్రభుత్వం అంత ఆ పోలీసులు తీసేసుకుంటారా అంటే అంత బ్లాక్ మెయిలర్సా పోలీసులు మన అడుగుతున్నాను నేను ఇద్దరు కిడ్నాప్ చేసి పది లక్షలు కాజేశా కేసు పడింది తక్కున బీజేపీలకు వెళ్ళిపోయా మోడీ జై అని అంటే కేసులు ఉండవా అంటే అంత అసమర్థత ఈ భారతదేశ రాజకీయం అంటే పోషాని కృష్ణ మురళి మీద కేసు కేసేస్తే రాజకీయాలు మానేస్తే సంబరాలు తీసుకుంటారా నేను ఏ తప్పు చేయలే ఇన్ చేసి చేస్తుంటే నేను జైలుకి వెళ్తాను సిద్ధం రెడీ మా దగ్గర ప్రామిస్లో ఏం తల్లి ఉన్న తల్లి సాక్షిగా అటు ఉంది నేను అవి చూసి కన్నీళ్ళు మీ ముద్దు చెప్పుకోవడం ఎందుకు ఏడుపని నాకు నేనే గుండెల్లో దిగ్గుబిక్కుకొని వచ్చాను నేను ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చినవి కాదు ఎప్పుడో ఎప్పుడో వాడిని నన్ను బట్టేస్తా ఉన్న వాళ్ళు వచ్చారు అప్పుడే మానేయలేదే చిరంజీవి ఇంట్లో ఆడవాళ్ళు తిడుతున్నప్పుడు ఎవరు తిట్టించారో అతన్నంటే అంటే వాడు నా కాళ్ళు ఎర్ర కొడతా అన్నారు ఏ చేస్తా ఉన్నారు నేను అన్నాను అప్పుడు గుర్తుపెట్టుకోండి ఏమయ్యా నన్ను చంపితే అసలు మళ్ళీ బతకకుండా చంపు కొనప్పుడుతో చంపాడనుకో మళ్ళీ నేను చంపాల్సి వస్తుంది అని కూడా అన్నవాడిని నేను అంటే నిజంగా ఏ న్యాయ వ్యవస్థ అయినా చట్ట వ్యవస్థ అయినా పోసాన కృష్ణ నిజంగా తప్పులు చేశాడు క్రైమ్ చేశాడు అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకెళ్లి జైల్లో పడేయండి